ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రతి కాన్స్టిట్యున్సీకి మీరు వెయ్యి ఇల్లు ఇస్తూ ఉన్నారు. దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. మీరు ఇంతవరకు ఒక ఇల్లు కూడా మీరు ఎవరు కూడా ఇవ్వలేదు. ఎవరిని అడిగినా కూడా మాకు ఇల్లు రాలేదంటున్నారు. మాకు ఇంకోటి తెలుస్తూ ఉంది, మీ కార్యకర్తలకు మీ నేతలకు ఇల్లు ఇస్తారని చెప్పి కూడా బయట ప్రచారం ఉన్నది. ఏ కార్యకర్తకు కూడా ఏ నేతకు కూడా మీరు అటువంటి పరిస్థితి చేస్తే బీద వాళ్లకు నీళ్ళు ఇవ్వాలి, మీ కార్యకర్తలకు కూడా కాదు. బీద వాళ్లకు పద్ధతి ప్రకారము లెక్క ప్రకారము కలెక్టర్ దగ్గర అసలైన లబ్ధిదారుకు ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరొకసారి గుడ్ గవర్నెన్స్ డే ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పరిపాలన మనందరం కూడా భావిస్తున్నామో అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ మధ్య ఈ ఈరోజు మన మధ్య లేరు. అయినప్పుడు కూడా వారి జీవితం ఎప్పుడు కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు వారు మా అందరికీ కూడా మార్గదర్శకులు ఉంటారు. అదేవిధంగా వారు మా మార్గదర్శనమే కాదు, ప్రతి భారతీయుడు కూడా, ప్రతి భారతదేశంలో ప్రతి రాజకీయ నాయకుడు కూడా వారు ఆదర్శ పురుషులుగా ఉంటారని చెప్పేసి నేను ఈరోజు వారి యొక్క పుణ్యతిథి సందర్భంగా మరొకసారి వారిని స్మరించి వారు వేసిన బాటను అందరూ నడవాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క కార్యకర్తలందరికీ నేతలందరికీ కూడా నేను ధన్యవాదాలు చెబుతున్నాను. భారత్ మాతాకి జై.